నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు తెలంగాణ స్పెషల్ allam avakaya recipe చూపించబోతున్నానండి. నిజానికి avakaya పచ్చళ్ళు ఒక్కో స్టేట్లో ఒక్కో రకంగా చేస్తుంటారు. మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా avakaya ఉంది. కాకపోతే చేసే విధానంలో చాలా మార్పులు ఉంటాయి, అలాగే రుచిలో కూడా. అచ్చమైన ఆంధ్ర avakaya, మాగాయ నేను రెండు ఆల్రెడీ పోస్ట్ చేసేసాను కదా. ఇప్పుడు నేను చెప్పబోయేది తెలంగాణ స్టైల్ allam avakaya అండి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్తో ఘుమఘుమలాడుతూ చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే కొలతలు, టిప్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫాలో అయితే పచ్చడి సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది, ముక్క కూడా గట్టిగా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ allam avakaya recipe ఎలా పెట్టాలో చూసేద్దామా? చూడండి, కొలతలు కూడా ఇక్కడ నేను లైవ్లోనే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు రెండు కేజీల మీద కొంచెం ఎక్స్ట్రానే ఉన్నాయి. ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగానే తీసుకోండి, ఎందుకంటే లోపల జీడీలు తీసేస్తాం కదా. జీడీలు తీసేసిన తర్వాత ఇవి రెండు కేజీలకు వచ్చేలాగా చూసుకోండి. సో మామిడికాయలు కొనేటప్పుడు రెండు కేజీల మీద రెండు వందల గ్రాములైనా ఎక్స్ట్రా ఉండేలాగా చూసి తీసుకోండి. అలాగే నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు చిన్న రసాలండి. ఆవకాయకి ఎప్పుడు కూడా పుల్లగా ఉండే మామిడికాయలు, అలాగే పీచు ఎక్కువ ఉండే మామిడికాయలు తీసుకోవాలన్నమాట. అలా పీచు ఎక్కువ ఉండే మామిడికాయలు తీసుకుంటేనే సంవత్సరం అయినా కూడా ముక్క మెత్తబడకుండా కరకరలాడుతూ గట్టిగా ఉంటుందన్నమాట. సో అందుకని ఫస్ట్ ప్రిఫరెన్స్ చిన్న రసాలకి ఇస్తారు. అవి దొరకని పక్షంలో అప్పుడు పెద్ద రసాలు కానీ, గులాబీలు కానీ, జలాలు ఇలా చాలా రకాలు ఉంటాయి కదా, వాటిలో ఏదో ఒక దాంతో పెట్టుకోవచ్చు. కాకపోతే మిగిలిన రకాలతో avakaya చేస్తే ఏమవుతుందంటే పచ్చడి నిల్వ అయిన కొద్దీ ముక్క మెత్తబడిపోతూ ఉంటుందన్నమాట. అది తేడా, అంతేగాని రుచిలో అయితే ఏమి తేడా ఉండదు. మామిడికాయల్ని మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఇలా తొడిమి దగ్గర లోపలి వరకు కట్ చేసి తీసేయాలన్నమాట. ఇలా ఎందుకు తీయాలి అంటే ఈ తొడిమి దగ్గర ఒకలాంటి బంక జిగురు లాంటిది ఉంటుందన్నమాట. దానివల్ల పచ్చడి కొంచెం రుచి మారే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఇది కంపల్సరీ తీసేయాలి. ఇలా లోపలి వరకు కట్ చేసి తీసేసిన తర్వాత నీళ్ళలో వేసేసేయండి. ఇలాగే మిగిలిన మామిడికాయలన్నిటికీ కూడా తొడిమి దగ్గర కట్ చేసి తీసేసి నీళ్ళలో వేసేసేయండి. లాస్ట్ టైం ఆంధ్ర avakaya పోస్ట్ చేసినప్పుడు కొంతమంది డౌట్ అడిగారండి, అంటే ఇలా కట్ చేసి తీసిన తర్వాత నీళ్ళలో వేసి కడిగితే పచ్చడి నిల్వ ఉంటుందా అని కొంతమంది డౌట్ అడిగారు. చక్కగా నిల్వ ఉంటుందండి. మనం నీళ్ళలో వేసి అలా ఉంచేయం కదా, వెంటనే కడిగేసిన తర్వాత పొడిబట్టతో చక్కగా తుడిచేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే ముక్కలు కొడతాం కదా. సో పచ్చడి అయితే ఏం పాడవదండి, మీకు అసలు ఆ డౌటే అక్కర్లేదు. మా ఇంట్లో మా అమ్మమ్మలు నానమ్మలు అందరూ కూడా ఇదే పద్ధతిలో చేసేవారండి. ఏనాడు పచ్చడి పాడైందన్న దాఖలాలే లేవు. సో అదే పద్ధతిలో మేము కూడా చేస్తున్నాము, మాకు కూడా ఎప్పుడు పచ్చడి పాడవలేదు. సో మీకు పచ్చడి పాడవుతుందన్న భయమే అక్కర్లేదండి. చక్కగా ఇలా కట్ చేసేసిన తర్వాత నీళ్ళలో వేసేసి చేత్తో ఇలా రబ్ చేస్తూ శుభ్రంగా కడిగేసేయండి. పైన మందులు అవి వేస్తారు కదా, ఇలా కడిగేసిన తర్వాత వెంటనే తీసేసి పొడి బట్టతో శుభ్రంగా తుడిచేసేయండి. కట్ చేసిన చోటు కూడా ఇలా శుభ్రంగా తుడిచేసేయాలి. తుడిచేసిన తర్వాత పూర్తిగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసేయండి. పూర్తిగా డ్రై అయిపోవాలి.
మామిడికాయలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా ముక్కలు కొట్టుకోవాలి. మామిడికాయని ముందు ఇలా సగం చేయండి. ఈ సగాన్ని మరొక రెండు చెక్కలు చేస్తే జీడి తీయడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా జీడి తీసేసిన తర్వాత ఇంకా ఇందులో ఒక పల్చటి పొర ఉంటుందండి, ఆ పొరను కూడా తీసేసేయాలి. ఇలా అన్ని చెక్కలకి జీడీలని ఈ పల్చటి లేయర్ని కూడా తీసేసిన తర్వాత మీకు నచ్చిన సైజులో ముక్కలు కొట్టించుకోండి. ఇలా ముక్కలు కొట్టేసిన తర్వాత ఇప్పుడు వీటిని కొలవాలన్నమాట. మామిడికాయలతో చేసే ఏ పచ్చడికైనా కూడా కొలతలు గ్రాముల్లో కంటే మనకి కప్పు కొలతలు అయితేనే కరెక్ట్గా ఉంటాయండి. ఎందుకంటే అందరి ఇళ్లలో వేయింగ్ మిషన్స్ ఉండవు కదా, సో అందరికీ కప్పు కొలతలు అయితేనే ఈజీగా పెట్టేసుకోగలుగుతారు. సో అందుకని ఇక్కడ కూడా నేను ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ కొలతలో చెప్తున్నాను. గ్లాస్ అనే కాదండి, మీరు గ్లాస్ ప్లేస్లో ఏదన్నా కప్పు అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక డబ్బా అయినా తీసుకోవచ్చు. అయితే ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలిచారో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా కొలవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను గ్లాస్తో కొలిచి చూపిస్తున్నాను. మామిడికాయ ముక్కలు ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసుల ముక్కలైనాయి, చూసారు కదా. సో మీరు కప్పు తీసుకుంటే ఎనిమిది కప్పుల ముక్కలు అవ్వాలి, అదే డబ్బా తీసుకున్నా కూడా ఎనిమిది డబ్బాల ముక్కలు అవ్వాలన్నమాట. అంటే మీరు కొలతకి ఏదైతే తీసుకుంటారో దాంతో ఎనిమిది కప్పులు అయ్యేలాగా చూసి తీసుకోండి. ఎనిమిది బేసిక్ కొలతగా గుర్తుపెట్టుకోండి. సో ఎనిమిది గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఇప్పుడు మిగతా పదార్థాలని చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్ పొట్టు తీసేసిన వెల్లుల్లి వేసుకోండి. అలాగే పొట్టు తీసేసి క్లీన్ చేసిన అల్లం కూడా ఒక గ్లాస్ వేసుకొని అస్సలు బొట్టు నీరు కూడా వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు తాలింపు కోసం అడుగు మందంగా ఉండే ఒక లోతైన కడాయిని తీసుకోండి. ఇందులో ముక్కలు కొలిచిన గ్లాస్తోనే మూడు గ్లాసుల నువ్వు పప్పు నూనె వేస్తున్నాను. వెయిట్లో వచ్చేసి ఒక లీటర్ నూనె పడుతుందండి. ఈ ఆవకాయ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఈ రెండు నూనెలే బాగుంటాయండి. మిగతా ఏ రిఫైన్డ్ ఆయిల్ కూడా ఇలాంటి నిల్వ పచ్చళ్ళకి పనికిరాదు. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేగనివ్వండి. తర్వాత ఇందులో మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసి ఈ అల్లం వెల్లుల్లి ముద్ద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఒక పదిహేను నిమిషాల వరకు టైం పడుతుంది. చూడండి, అల్లం వెల్లుల్లి ముద్ద వేయగానే నూనె ఇలా పైకి పొంగుతుందన్నమాట. సో అందుకని లోతైన కడాయిని తీసుకోవాలి. వెడల్పాటి కడాయి తీసుకున్నారంటే ఆయిల్ పైకి పొంగిపోతుంది. సో అందుకని లోతైన కడాయినే తీసుకోండి. ఇలా అడుగు నుంచి కలుపుతూ వేయించుకోండి. చూడండి, పదిహేను నిమిషాలకి అల్లం వెల్లుల్లి ముద్ద ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. కొంచెం కూడా వేడి ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడిలో వేసి కలపాలి, లేదంటే పచ్చడి పాడవుతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. సో దీన్ని దించి పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందు ఉప్పు చూడండి, ఉప్పుని కొలిచి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ముక్కలు కొలిచిన గ్లాస్తోనే ఒక గ్లాస్ వరకు ఉప్పు తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి మూడు వందల యాభై గ్రాములు ఉప్పు అనమాట ఇది. ఈ ఉప్పు వచ్చేసి కళ్ళుప్పుని కొద్దిసేపు ఎండలో ఉంచి మిక్సీ పట్టిన ఉప్పు అండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా కళ్ళుప్పే వాడుకోవాలి. అయోడైజ్డ్ సాఫ్ట్ సాల్ట్ అస్సలు వాడకండి, టేస్ట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ కారం. కారం వచ్చేసి నేను ఇక్కడ త్రీ మ్యాంగో పచ్చళ్ళ కారం వాడుతున్నానండి.
సేమ్ ముక్కలు కొలిచిన గ్లాస్తోనే ఒక గ్లాసు కారం తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి రెండు వందల గ్రాముల కారం అన్నమాట. అలాగే ఆవపిండి, ఆవపిండి వచ్చేసి ముక్కలు కొలిచిన గ్లాస్తో అర గ్లాస్ వరకు ఆవపిండి తీసుకోవాలి. వెయిట్లో వచ్చేసి వంద గ్రాముల ఆవపిండి. ఇవి వేయించిన ఆవాలు కాదండి, ఆవాల్ని కొద్దిసేపు ఎండలో పెట్టి మిక్సీ పట్టి చేసిన ఆవపిండి అనమాట. ఇప్పుడు కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వేయించిన మెంతుల పొడి వేస్తున్నాను. అలాగే కొలిచి పెట్టుకున్న ఉప్పు, కారం, ఆవపిండి మూడు వేసేసి ఒకసారి మొత్తం బాగా కలిపేసేయండి. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లార్చుకున్న తాలింపును కూడా వేసేసి మరొకసారి మొత్తం బాగా కలిపేసేయండి. కొంతమంది ఇందులో జీలకర్ర పొడి కూడా వేస్తారండి. నేను ఇక్కడ వేయలేదు, కానీ మీకు కావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నూనె సరిపోలేదేమో అనిపిస్తూ ఉంటుంది, కానీ మూడో రోజుకి ఆయిల్ మొత్తం పైకి తేలిపోతుందండి. సో ఇలా మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి ఒక మూడు రోజులు పక్కన పెట్టేసేయండి. మూడో రోజు మళ్ళీ పచ్చడి కలుపుకోవాలన్నమాట. చూడండి, మూడో రోజు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ మొత్తం ఎలా చక్కగా పైకి తేలిపోయిందో. ఇలా నూనె పైకి తేలితేనే ఆ పచ్చడి ఎన్నాళ్ళైనా కూడా పాడవకుండా రంగు, రుచి, వాసన మూడు మారకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. పచ్చడి మొత్తాన్ని అడుగు నుంచి బాగా కలిపేసేయండి. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఒక జాడీలోకి కానీ ఎయిర్ టైట్గా ఉండే ఒక గాజు సీసాలోకి కానీ తీసుకొని ప్రిజర్వ్ చేసుకోండి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్లో స్టోర్ చేయకూడదండి. జాడీల్లో అయినా పెట్టుకోవాలి, లేదంటే గాజు సీసాల్లో అయినా పెట్టుకోవాలన్నమాట. అంతేకాదండి, చెమ్మ లేకుండా డ్రైగా ఉండే ప్రదేశంలో ఈ బాటిల్స్ని స్టోర్ చేసుకోవాలన్నమాట. మీరు ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం వేరే సర్వింగ్ జార్లోకి తీసుకుంటూ ఉంటారు కదా, అలా తీసుకునేటప్పుడు కూడా ఇందులో పెట్టే గరిటెలు పూర్తిగా డ్రైగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. బొట్టు నీరు తగిలినా కూడా పచ్చడి మొత్తం పాడైపోతుంది. సో జాగ్రత్తగా తడి తగలకుండా, తడి గరిటెలు పెట్టకుండా ఎయిర్ టైట్గా చెమ్మలేని ప్రదేశంలో పచ్చడిని ప్రిజర్వ్ చేసుకోండి. అప్పుడే పచ్చడి ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటుంది. ఇంతేనండి, తెలంగాణ స్పెషల్ అల్లం ఆవకాయ రెడీ. ఆవకాయ కలిపేటప్పుడే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్తో మంచి ఘుమఘుమలాడిపోతూ ఉంటుందండి ఇల్లు ఇల్లంతా కూడాను. మా ఇంట్లో చిన్న పిల్లలతో సహా ఫేవరెట్ పికిల్ అండి ఇది. సో మీరు కూడా ఇవే కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.